స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ఆలోచింపజేసే, కొంచెం తీవ్రమైన కథనాన్ని లోతుగా పరిశీలిద్దామననుకుంటున్నాం. ఇవన్నీ కూడా చుండు సూకరికుడు అనే ఒక వ్యక్తి కథ గురించే. అతను అంటే పందులను వధించి జీవించేవాడు. అతని జీవితం, మరీ ముఖ్యంగా చివరి రోజుల్లో జరిగిన కొన్ని భయంకరమైన సంఘటనలు, వీటికి బౌద్ధధర్మంలో చెప్పే కర్మసిద్ధాంతంతో సంబంధమేంటి? ఇది అర్థం చేసుకోవడమే మన ఈ విశ్లేషణ ముఖ్య ఉద్దేశ్యం. ఈ కథ ధమ్మపదంలోని ఒక శ్లోకాన్ని బాగా గుర్తుచేస్తోంది. యదశోచతి పెచ్చశోచతి పాపకారి ఉభయత్త శోచతి సో శోచతి సో విహన్యతి దిస్వా కమ్మ కిలిట్టమత్తను. అంటే స్థూలంగా చెప్పాలంటే పాపం చేసినవాడు ఇక్కడ పరలోకంలో కూడా దుఃఖిస్తాడు. తన తప్పులు, తన కలుషితమైన కర్మలు చూసుకుని కుమిలిపోతాడు, బాధపడతాడు అన్నమాట. అయితే ఈ దుఃఖం ఎప్పుడొస్తోంది? ఎలా వస్తోంది? కర్మ ఫలితం వెంటనే ఉంటుందా లేక ఆగుతోందా? చుండుడి కథ దీనికి ఎలా సమాధానమిస్తుందో చూద్దాం. సరే, మొదలు పెడదామా? బుద్ధుడు రాజగృహ దగ్గర వేలువనంలో ఉన్నప్పుడు అక్కడే ఈ చుండుడు అనే పందుల కసాయి ఉండేవాడు. అతను పందుల్ని చంపే తీరు ఆధారాలు చూస్తే చాలా క్రూరంగా ఉండేదని తెలుస్తోంది. అంటే కేవలం చంపడం కాదు, ఆ ప్రాసెస్లోనే వాటికి చాలా అనవసరమైన హింస కలిగించేవాడు. దాదాపు యాభై ఐదు సంవత్సరాలు, యాభై ఐదు ఏళ్లు ఇదే పని చేస్తూ బతికాడు. ఇంకా ఆశ్చర్యమేంటంటే అంత దగ్గర్లోనే బుద్ధుడున్నా ఆయన పట్ల కాని సంఘం పట్ల కాని ఏమాత్రం గౌరవం చూపలేదు. ఒక చిన్న పువ్వు లేదా ఒక మెతుకు అన్నం ఏదీ ఇవ్వలేదు, ఏ పుణ్యకార్యం చెయ్యలేదు. అలా ఉండగా ఒకరోజు కొందరు భిక్షువులు అటుగా వెళ్తుంటే చుండుడి ఇల్లు ఓ వారం రోజుల్నుంచి మూసేసి ఉందట. కాని లోపల నుండి భయంకరంగా పందులరుస్తున్న శబ్దాలు, గీంకరించడాలు ఇవన్నీ వినిపిస్తున్నాయి. సరే, ఏదో పెద్ద ఎత్తున వధ జరుగుతోందేమో లోపల అని వాళ్ళు అనుకున్నారు.
కానే అక్కడే అసలు విషయం వేరే ఉంది. భిక్షువులు తిరిగి వచ్చి బుద్ధుడికి ఈ విషయం చెప్పారు. అప్పుడు ఆయన అసలు జరిగిందేంటో చెప్పారు. ఆ వినిపిస్తున్న శబ్దాలు పందులవి కావు, అవి చుండుడి అరుపులే. అతను గత ఏడు రోజులుగా అసలు పందుల్ని చంపట్లేదు. ఎందుకంటే అతను తీవ్రమైన అనారోగ్యం పాలయ్యాడు, మతిస్థిమితం కూడా కోల్పోయాడు. అతను జీవితాంతం చేసిన పాపకర్మల ఫలితం, ముఖ్యంగా ఆ పందులకు కలిగించిన భయంకరమైన బాధ, యాతన, అది ఇప్పుడు అతన్ని బతుకుండగానే వెంటాడటం మొదలుపెట్టింది. తనింట్లోనే, అంటే మంచం మీద కూడా ఉండలేక నేలమీద అచ్చం పందిలా మోకాళ్లమీద చేతులమీద పాకుతూ పంది అరిచినట్టు అరుస్తున్నాడు. అతని మనసు మొత్తం ఆ హింసతో నిండిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే నరకయాతనని బతుకుండగానే అనుభవించడం మొదలుపెట్టాడు. ఇంట్లో వాళ్ళు అతన్ని ఆపలేకపోయారు. బయటకు వెళ్తాడేమోని తలుపులు గట్టిగా బంధించేశారు. అలా ఏడు రోజులు ఏడు రోజులు ఆ నరక యాతన అనుభవించి అదే రోజు అతను మరణించాడు. మరణించి అత్యంత ఘోరమైన అవిచి నరకంలో పుట్టాడని బుద్ధుడు చెప్పారు.
అమ్మో, వింటుంటేనే చాలా భయం కణువులా ఉంది కదా.
అంటే ఆ ధమ్మపద శ్లోకంలో మొదటి భాగం ఇధ శోచతి, ఇక్కడే దుఃఖిస్తాడు అనేది చుండుడి విషయంలో ఇంత ప్రత్యక్షంగా, ఇంత భయంకరంగా నిజమైందనమాట. మరణానికి ముందే ఫలితం అనుభవించాడు. ఇది కర్మ సిద్ధాంతం గురించి చాలా చాలా బలమైన విషయం చెప్తోంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా. కర్మ ఫలితమనేది చూడండి, వెంటనే కనిపించవచ్చు, లేదా కొన్నిసార్లు బాగా ఆలస్యంగా కూడా రావచ్చు. చుండుడి విషయంలో ఏమైందంటే, అతని పాపకర్మల భారం ఎంత ఎక్కువైపోయిందంటే అది ఈ జీవితంలోనే, ఇంకా చెప్పాలంటే మరణానికి ముందే అతని శారీరక మానసిక స్థాయిల్లో ఒక విస్ఫోటనంలా బయటపడింది. అతని మనస్సే అతనికి నరకాన్ని సృష్టించింది. ఇది కర్మ ఎలా పనిచేస్తుందో చెప్పడానికి ఒక తీవ్రమైన ఉదాహరణ.
అయితే గురువుగారు, ఇక్కడ నాకొక ప్రశ్న వస్తోంది. మరి అందరి విషయంలో ఇలా జరగదు కదా? మనం చూస్తూ ఉంటాం, ఎంతోమంది చెడ్డ పనులు చేస్తారు, కాని పైకి బాగానే ఉన్నట్టు, సుఖంగా ఉన్నట్టు కనిపిస్తారు. అలాగే మంచివాళ్లు, ఏ పాపం చేయని వాళ్ళు కూడా కష్టాలు పడుతుంటారు. మరి దీనికి కారణమేంటి? కేవలం చుండుడి కర్మ అది మరీ తీవ్రమైనది కాబట్టి ఇలా జరిగిందా?
మంచి ప్రశ్న అడిగారు. కర్మ అనేది అది చాలా క్లిష్టమైన వ్యవస్థ. దాని ఫలితం అంటే విపాకం, అది పక్వానికి రావడానికి, ఫలానికి రావడానికి సమయం పక్కొచ్చు. ఒక వ్యక్తి చెడు పనులు చేస్తున్నా సుఖంగా ఉన్నాడు అని మనకనిపిస్తే అది అతని ప్రస్తుత చెడు పనుల వల్ల కాదు. బహుశా గత జన్మల్లో చేసుకున్న ఏదైనా బలమైన పుణ్యకర్మ ఫలితం ఇంకా మిగిలి ఉండొచ్చు. దాని ప్రభావం ఇంకా పోకపోవచ్చు. అలాగే ఒక మంచి వ్యక్తి కష్టపడుతున్నాడు అంటే అది అతని ప్రస్తుత మంచితనం వల్ల కాదు. బహుశా గతంలో తెలియక చేసిన ఏదో పాపకర్మ ఫలం అదిప్పుడు అనుభవానికి వస్తూ ఉండొచ్చు. కాని నియమం మాత్రం మారదు. ఫైనల్గా చెడు కర్మ దుఃఖానికే దారితీస్తుంది, మంచి కర్మ సుఖానికి దారితీస్తుంది. ఫలితం ఆలస్యమవ్వొచ్చు, అంతే. చుండుడి విషయంలో ఏమైందంటే ఆ యాభై ఐదేళ్ల క్రూరత్వం, దానికి తోడు ఏ చిన్న మంచి పని, పుణ్యకార్యం చేయకపోవడం, దానివల్ల అతని పాపపు ఖాతా ఎంతగా నిండిపోయిందంటే బహుశా అతన్ని కాపాడటానికి గత పుణ్యఫలం ఏదీ బలంగా మిగిలేదేమో. అతని మనసు పూర్తిగా ఆ హింసాత్మక ఆలోచనలతోనే నిండిపోయింది.
అంటే దీన్ని బట్టి మరణ సమయంలో మన మనస్సు యొక్క స్థితి అది చాలా కీలకమన్నమాట. మీరు అన్నారు కదా, చుండుడి మనసు ఆ పందుల అరుపులతో, ఆ హింసతో నిండి ఉండటం వల్ల నరకానికి వెళ్ళాడని. మరి దీన్ని బౌద్ధధర్మమెలా వివరిస్తుంది?
అవును, అత్యంత ముఖ్యం. మరణ సమయంలో ఉండే చిత్తవృత్తి, అంటే మనస్సు యొక్క స్థితి, అది చాలా ప్రధానమైనది. ఎందుకంటే భౌతిక ఇంద్రియాలు బలహీనపడిపోతాయి కదా. అప్పుడు మనస్సులో జీవితకాలం మనం పోగు చేసుకున్న సంస్కారాలు, అలవాట్లు, ఆలోచనలు అవన్నీ బలంగా పైకొస్తాయి. వీటినే చివరి ఆలోచనలు అంటాం. ఇవే మన తర్వాతి జన్మను నిర్దేశిస్తాయి.
బౌద్ధంలో పునర్జన్మకు మూడు కారణాలు చెప్తారు. అవిద్య అంటే నిజం తెలియని అజ్ఞానం, తృష్ణ అంటే బలమైన కోరిక, ఉపాదానం అంటే అంటిపెట్టుకుని ఉండడం. ఇవి మనల్ని ఒక జన్మ నుంచి మరో జన్మకు తోసే శక్తులు లాంటివి. అయితే ఆ తర్వాత వచ్చే జన్మ ఎలాంటిదవుతుంది అనేది మనం చేసిన కర్మలు, మరీ ముఖ్యంగా ఆ కర్మల వెనుక ఉన్న సంకల్పం అంటే చేతన, అది నిర్ణయిస్తుంది. చుండుడి విషయంలో అతని మనస్సు పూర్తిగా హింసతో, భయంతో, ఆ అరుపులతో నిండిపోయింది. కాబట్టి అతని చేతనకు అంటే స్పృహకు నరకలోకానికి సంబంధించిన మార్గమే తెరుచుకుంది. చివరి క్షణాల్లో అతని మనసులో అవే దృశ్యాలు, అవే శబ్దాలు మెదిలి ఉంటాయి బహుశా.
ఓహో, మీరు సంకల్పం అన్నారు. అంటే మనం చేసే పని ఎంత పెద్దది, ఎంత చిన్నది అనే దానికన్నా దాని వెనుక ఉన్న మన ఉద్దేశ్యం, మన మానసిక స్థితి, అది ఎక్కువ ముఖ్యమా?
చాలా చాలా ముఖ్యం. చూడండి, బలమైన శ్రద్ధతో, పూర్తి నమ్మకంతో చేసిన చిన్నదానం కూడా ఒక్కోసారి ఊహించని గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఉదాహరణకు ఒకటి చెప్తారు. బుద్ధుని కాలంలో ఒక చాలా పేద భిక్షు అత్యంత భక్తితో, ప్రేమతో ఇచ్చిన కొద్దిపాటి అన్నందానం వల్ల చాలా ఉన్నతమైన దేవలోకంలో జన్మించాడని ఒక కథనముంది. అదే సమయంలో పేరు కోసమో లేక అయిష్టంగానో ఎవరో బలవంతం చేస్తేనో చేసిన పెద్ద పెద్ద దానాలు కూడా ఒక్కోసారి చాలా తక్కువ ఫలితాన్ని ఇవ్వచ్చు. చుండుడి విషయంలో అది కేవలం జీవనోపాధి కోసం చేసే పనిలా లేదు. అందులో క్రూరత్వం, హింస పట్ల ఒక రకమైన ఉదాసీనత లేదా బహుశా ఆనందం కూడా కలిసిపోయిందేమో. ఆ మానసిక స్థితే అతని కర్మను ఇంకా ఇంకా బలంగా మార్చింది.
ఈ కర్మల ప్రభావం, ఈ జ్ఞాపకాలు ఇవి జన్మజన్మలు కూడా కొనసాగుతాయా? మీరిందాక అన్నారు కదా, చుండుడి మనస్సే అతనికి నరకాన్ని సృష్టించిందని. అంటే మన గత అనుభవాలు అంత బలంగా ఉంటాయా మనమీద?
ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. జాతక కథల్లో దీనికి టెమియా రాజకుమారుడి కథ ఒక మంచి ఉదాహరణ. అతను పూర్వజన్మలో ఒక రాజుగా ఉండి నేరస్తులకు శిక్షలు వేసిన పాపం వల్ల చాలా కాలం నరకంలో బాధపడతాడు. ఆ తర్వాత మళ్లీ రాజకుమారుడుగా పుడతాడు. కాని అతనికి ఆ పాత జ్ఞాపకాలు, ఆ నరకయాతన గుర్తొస్తాయి. అయ్యో, మళ్లీ రాజునైతే అవే పాపాలు చేయాలి, మళ్లీ నరకానికి పోవాలి అని భయపడిపోతాడు. ఆ భయంతో రాజ్యం తనకు దక్కకుండా ఉండాలని పదహారేళ్లపాటు మూగవాడిగా, చెవిటివాడిగా, అవిటివాడిగా నటిస్తాడు. చూడండి, ఆ గతకర్మల భయం, ఆ సంస్కారాల ప్రభావం అది ఎంత బలంగా ఉందో. ఆ జ్ఞాపకం, ఆ భయమే అతని ప్రస్తుత జన్మ గమనాన్ని పూర్తిగా మార్చేసింది. చుండుడి విషయంలో ఆ భయం, ఆ బాధ మరణానికి ముందే ఒక పిచ్చి రూపంలో బయటపడింది.
అయితే మరి ఈ మరణించే సమయంలో మనసులో ఎలాంటి దృశ్యాలు కనిపించవచ్చు?
చుండుడికి అవే పందుల అరుపులు వినిపించాయని, పందులు కనిపించాయని అన్నారు కదా? దీన్నే బౌద్ధ పరిభాషలో నిమిత్తమంటారా?
అవును, సరిగ్గా చెప్పారు. మరణ సమయంలో చేతనలో అంటే స్పృహలో కనిపించే సూచనలను నిమిత్తాలు అంటారు. ఇవి స్థూలంగా మూడు రకాలుగా ఉండొచ్చని చెప్తారు. ఒకటి కమ్మ, అంటే గతంలో చేసిన ఏదైనా ఒక బలమైన మంచి లేదా చెడు కర్మ, అది డైరెక్ట్గా గుర్తుకు రావడం. రెండు కమ్మ నిమిత్త, అంటే ఆ కర్మకు సంబంధించిన వస్తువుగాని గుర్తుగాని కనిపించడం. ఉదాహరణకు దానం చేసిన వస్తువు కనిపించడం లేదా గుడి కనిపించడం. చుండుడి విషయంలో అయితే ఆ పందులు, కత్తి, రక్తం ఇలాంటివి. మూడవది గతి నిమిత్త, అంటే తర్వాతి జన్మ ఎక్కడో ఆ స్థానానికి సంబంధించిన సూచనలు కనిపించడం. దేవతలు, విమానాలు కనిపించొచ్చు మంచి గతి అయితే, లేదా నరకానికి సంబంధించిన నిప్పులు, ఆయుధాలు, భయంకర రూపాలు ఇవి కనిపించొచ్చు చెడుగతి అయితే. చుండుడికి బహుశా ఈ మూడు రకాల నిమిత్తాలు అన్నీ కలిసి ఒక భయంకరమైన అనుభవంగా మారి ఉండవచ్చు. అతని మనస్సు పూర్తిగా వాటితోనే నిండిపోయింది.
అంటే చివరి క్షణంలో మనమేమన్నా చెయ్యగలమా? మన గతిని మార్చుకునే అవకాశమేమన్నా ఉంటుందా? లేక అప్పటికే అంతా అయిపోయి ఉంటుందా?
చూడండి, అర్హులు తప్ప సాధారణ మానవులకు ఆ చివరి క్షణంలో మనస్సును పూర్తిగా నియంత్రించడమనేది చాలా చాలా కష్టం. ఎందుకంటే జీవితకాలపు అలవాట్లు, సంస్కారాలు అప్పుడు చాలా బలంగా పనిచేస్తాయి. అయితే జీవితకాలంలో, ముఖ్యంగా జీవితం చివరి దశలో మంచి ఆలోచనలు చేయడం, పుణ్యకార్యాలు చేయడం, దానధర్మాలు చేయడం, వీలైతే ధ్యానం చేయడం, ధర్మశ్రవణం చేయడం, ఇలాంటివి చేయడం వల్ల చివరి క్షణంలో మంచి ఆలోచనలు, మంచి నిమిత్తాలు వచ్చే అవకాశం పెరుగుతుంది. అందుకే బౌద్ధంలో జీవించి ఉన్నప్పుడే అప్రమత్తంగా ఉండాలి, స్పృహతో ఉండాలి, మంచి కర్మలు చేస్తూ ఉండాలి అని పదే పదే నొక్కి చెబుతారు. చెడు కర్మల నుంచి దూరంగా జరగడానికి నిరంతరం ప్రయత్నించాలి.
మరి మరణించబోతున్న వ్యక్తికి చుట్టూ ఉన్నవాళ్లు ఎలా సహాయపడగలరు? మనం ఎడవకూడదు, వారికి మంచి విషయాలు గుర్తుచెయ్యాలి అని అంటారు కదా, అది ఎంతవరకు నిజం?
అంత ప్రశాంతంగా ఉండి వారు జీవితంలో చేసిన మంచి పనులను చిన్నవైనా సరే గుర్తుచేయాలి. మీరు ఫలానా వారికి సహాయం చేశారు గుర్తుందా? మీరు ఆ రోజు అలా దానం చేశారు కదా, మీరు ఎంత మంచివారు అని వారి మంచితనం గురించి మాట్లాడాలి. వీలైతే వారికి ఇష్టమైన మంత్రాలు జపించడం కానీ లేదా ప్రశాంతమైన ధర్మబోధనలు వినిపించడం కానీ చెయ్యాలి. చుట్టూ ప్రశాంతమైన వాతావరణం ఉండేలా చూడాలి. ఇవన్నీ వారి చివరి ఆలోచనలను సానుకూలంగా ప్రభావితం చేసి మంచి గతికి వెళ్లడానికి దోహదం చేస్తాయి.
అర్థమైంది. అంటే చుండుడి కథ మొత్తంగా మనకొక హెచ్చరికలాంటిది అన్నమాట. మనం చేసే ప్రతి పనికి, మన ప్రతి ఆలోచనకు ఒక బరువుంటుంది, అది ఎప్పుడో ఒకప్పుడు మనల్ని ప్రభావితం చేస్తుంది అని బలంగా గుర్తు చేస్తోంది.
ఖచ్చితంగా. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది. ఆ దమ్మపద శ్లోకంలో చివరి భాగం చూడండి. దిస్వా కమ్మ కిలిట్టమత్తనో.
తన కలుషితమైన కర్మలను చూసి దుఃఖిస్తాడు అనుంది. అంటే మనం చేసిన తప్పులను గుర్తించడం అనేది బాధ కలిగిస్తుంది. నిజమే, చుండుడు ఆ బాధను చాలా తీవ్రంగా అనుభవించాడు. కాని ఆ గుర్తింపు, ఆ బాధ కేవలం అక్కడతో ఆగిపోకూడదు. అది మనలో హిరి, పాపం పట్ల సిగ్గు, జుగుప్స, మరియు ఒత్తప్ప, పాపం వల్ల కలిగే ఫలితాల పట్ల భయం అనే రెండు ఆరోగ్యకరమైన మానసిక స్థితులను మేల్కొలపాలి. ఇవి మనల్ని మార్పువైపు, మంచివైపు నడిపించే బలమైన ప్రేరణలు. అవి కేవలం నెగటివ్ ఎమోషన్స్ కావు, అవి మనల్ని రక్షించే ధర్మాలు.
అయితే ఆ బాధ, ఆ గుర్తింపు ఒక్కోసారి చాలా తీవ్రంగా ఉండొచ్చుగదా. చుండుడికి వచ్చినట్టు పిచ్చిపట్టేంతగా ఉంటే కేవలం దుఃఖించడం, భయపడటం కాకుండా ఆ అనుభవాన్ని కూడా ఒక సానుకూల మార్పుకు, ఒక వివేకానికి ఎలా ఉపయోగించుకోవచ్చు?
ఇది ఇది చాలా లోతైన ప్రశ్న. తన తప్పులను చూడటం వల్ల కలిగే దుఃఖం, బాధ అది కొన్నిసార్లు అనివార్యం కావచ్చు. కాని ధ్యానం, ముఖ్యంగా విపశ్యన లాంటి సాధనల ద్వారా ఆ దుఃఖాన్ని కూడా కేవలం ఒక అనుభూతిగా, మనసు యొక్క ఒక ప్రవృత్తిగా, సాక్షిగా గమనించడం నేర్చుకోవచ్చు. ఆ బాధలో మునిగిపోకుండా దానికి కారణమైన కర్మ ఏంటి, దాని స్వభావం ఏంటి అని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించవచ్చు. ఆ బాధనే ఒక ఇంధనంగా వాడుకొని భవిష్యత్తులో అలాంటి కర్మలు చెయ్యకూడదు అని దృఢసంకల్పం పెంచుకోవచ్చు. ఆ బాధే సరిగ్గా అర్థం చేసుకుంటే వివేకానికి దారితీయగలదు. చుండుడికి బహుశా ఆ అవకాశం, ఆ స్పృహ లేకపోయింది. కాని మనకు ఉంది. ఆ బాధని చూసి భయపడి ఆగిపోకుండా దాన్ని అర్థం చేసుకుని ముందుకు వెళ్ళగలగాలి.
నిజమే, చుండుడి కథ ద్వారా కర్మ సిద్ధాంతంలోని ఎన్నో విషయాలు, మన పనుల తీవ్రత, వాటి వెనుక ఉద్దేశ్యం, మరణ సమయంలో మనసు పరిస్థితి, చివరికి మన తప్పులు మనకు తెలిసినప్పుడు కలిగే బాధను కూడా ఎలా ఎదుర్కోవాలి, ఇలాంటివన్నీ ఈ విశ్లేషణలో మనం చూశాం. సరే, చివరిగా అందరం ఆలోచించటానికి ఒక విషయం. చుండుడి కథలో అతని పెద్ద పెద్ద పాపకర్మలు చివరికి అతనికే నరకాన్ని సృష్టించాయి. మరి మన రోజువారీ జీవితంలో మనం చేసే చిన్న చిన్న పనులు, మన ఆలోచనలు, అవి కూడా మన మానసిక స్థితిని, మన చుట్టూ ఉన్న పరిస్థితులను ఎలా ప్రభావితం చేస్తాయి? ఒక రకంగా మనం ప్రతిరోజూ మన చిన్న నరకాలను లేదా చిన్న స్వర్గాలను మనమే సృష్టించుకుంటున్నామేమో. దీని గురించి ఆలోచిద్దాం. వచ్చే విశ్లేషణలో మళ్ళీ కలుద్దాం.